లాస్ట్‌లీ మీ partnerతో మీకు ఎప్పుడు గొడవ అయి ఉంటుంది? మమ్మల్ని చూసిన వాళ్ళు "Very beautiful couple, perfect, understanding, made for each other" అని చాలామంది అంటూ ఉంటారు. కానీ మాకు మాత్రం ఫ్రీక్వెంట్‌లీ గొడవలు అవుతూనే ఉంటాయి. ఇలా గొడవలు ఆడుకుంటూనే 8 Years అయితే కంప్లీట్ చేసుకుని 9th ఇయర్‌లోకి అయితే అడుగు పెట్టామనమాట. టైం ఎలా గడిచిపోయింది, ఎలా ఈ 8 సంవత్సరాలు అయిపోయిందో తెలియదు కానీ, ఇంకా మాకు నిన్న మొన్న పెళ్ళైనట్టే అనిపిస్తా ఉంటది. దాంతో పాటు ఈ పర్ఫెక్ట్ కపుల్ ఇవి అవి అంటే నేనైతే అంతగా బిలీవ్ చేయను. సో, ఇంపర్ఫెక్షన్స్ అనేవి ఉంటాయి. ఫ్లాస్ కూడా ఉంటాయి. ఒకళ్ళనొకళ్ళు యాక్సెప్ట్ చేసుకుంటూ ముందుకలా వెళ్ళడమే. సక్సెస్‌ఫుల్ మ్యారీడ్ లైఫ్‌కి ఒక సింపుల్ టిప్ చెప్పాలంటే ఎన్ని ఆర్గ్యుమెంట్స్ అయినా మూడో మనిషిని మాత్రం మధ్యలోకైతే తీసుకురావద్దు. సో, 8 సంవత్సరాల్లో ఏంట్రా బాబు మేము సంపాదించామంటే ఇదిగోండి ఈ బ్యూటిఫుల్ ఇద్దరు కిడ్స్ అండ్ అలాగే నేను డ్రీమ్ చేసుకున్న ఓన్ హౌస్. సో, ఇది మా అచీవ్‌మెంట్ లాగా, మా చిన్న అచీవ్‌మెంట్ లాగా ఇంకా మున్ముందు ఇంకా చాలా సాధించాలనైతే కోరుకుంటున్నాం.